Capsicum curry. దీనికి ఒక హాఫ్ కిలో క్లీన్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తీసుకోవాలి. 3 టమాటాలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు కొన్ని, 4 స్పూన్లు పల్లీలు, ఒక 5 జీడిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 4 ఇలాచి, ఒక 6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క. తయారు చేసుకునే విధానం: ముందరగా పల్లీలు జీడిపప్పు కలిపి నానబెట్టుకోవాలి. కొద్దిగా తగినంత వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. ఇవి చిన్న సైజు ముక్కలు కట్ చేసుకోవాలి క్యాప్సికమ్ని. కూర తయారు చేసుకునేందుకు ముందరగా కడాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు, స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. పోపు వేగింది. ఇందులో 2 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నా. ఇందులోనే ఇప్పుడు చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు అవి కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు. పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు మగ్గుతున్నాయి. ఇలా మనం లో ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. స్టవ్ తిప్పుకుంటూ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెడితే మాడిపోతాయి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ కూర మగ్గేలోగా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. గ్రేవీకి తీసుకున్న కొబ్బరి ముక్కలు, నానబెట్టుకున్న జీడిపప్పు, నానబెట్టుకున్న పల్లీలు, తీసుకున్న ధనియాలు, 4 ఇలాచి, తీసుకున్న లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, చిన్న అల్లం ముక్క కూడాను, అల్లం ముక్క తీసుకుని చిన్నగా కట్ చేసి పెడుతున్నా, ఇది కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా బాగా అయింది, మెత్తగా నలిగింది ఇందాక పొడి అంతాను. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని బాగా పేస్ట్ మెత్తగా చేసేసుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయింది. క్యాప్సికమ్ ముక్కలు కూడా మగ్గాయి. ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు, ఎందుకంటే గ్రేవీగా రావాలి ఇది కూర, అందుకని కొద్దిగా వాటర్ పోసుకుని చేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా మసాలా పేస్ట్ మగ్గాలి దీంట్లోనే కూరలో. క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గాలి. ఇది మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గింది. బాగా మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది మసాలా వాసన. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి తగినంత. బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కూర దగ్గరగా పడింది. ఇది మనం ఇంక దింపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. వేడి మీద చిన్నగా కట్ చేసిన కొత్తిమీర. క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.